హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆ, మన figure ఏ విధంగా ఉండాలి అనేది చెప్పుకుందాము. అంటే జనరల్గా మన figure మనం తీసుకునే మీల్ strategy మీద ఆధారపడి ఉంటుంది. సపోజ్ ఇక్కడ figure చూడండి, హెల్తీగా మజిల్ మాస్తో మంచిగా చక్కగా ఉన్నారు. అంటే ఇట్లా figure ఉండాలి అంటే breakfast after twelve eight hours మనకి ఫాస్టింగ్ తర్వాత బ్రేక్ఫాస్ట్ హెల్తీగా తీసుకోవాలి. సో బ్రేక్ఫాస్ట్ మంచిగా తీసుకున్నారు, నెక్స్ట్ లంచ్ కూడా మంచిగా ఉంది, డిన్నర్ లిమిట్గా తీసుకున్నారు. ఎప్పుడైతే ఈ విధంగా తీసుకున్నారో మన figure కూడా మంచిగా ఉంటుంది. మరి ఇక్కడ figure చూసారా, చాలా ఒబేస్ ఉన్నారు. అంటే ఇక్కడ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చాలా లైట్గా తిన్నారు, ఒక్కొక్కసారి ఈ బ్రేక్ఫాస్ట్ కూడా స్కిప్ చేసే అవకాశం ఉంది. తర్వాత లంచ్ కొంచెం తీసుకున్నారు, ఎందుకంటే హరీ బరీ టైం లేదు. సో డిన్నరు ఇంకా అందరు కూర్చొని చిట్ చాటింగ్ చేసుకుంటూ హెవీగా తీసుకున్నారు. ఎప్పుడైతే ఆ విధంగా డిన్నర్ తీసుకున్నారో వాళ్ళు ఒబేస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనకి ఇక్కడ ఏమన్నారంటే our figure depends on our meal strategy. కాబట్టి మనం బ్రేక్ఫాస్ట్ హెల్తీగా తీసుకోవాలి, లంచ్ కూడా హెల్తీగా తీసుకోవాలి, డిన్నర్ కొంచెము తక్కువ తీసుకోవాలి, పడుకోవడానికి టూ అవర్స్ ముందు కంప్లీట్ చేసుకోవాలి, లిమిట్గా తీసుకోవాలి. అప్పుడు మనకి ఊబకాయం రాకుండా హెల్తీగా ఉంటుంది.